కనిపించని శత్రువు పార్ట్ ట్వంటీ త్రీ. రచయిత శతాన్షి గారు. కథలోకి వెళ్దామా? ఆ మాటలు విన్న అఖిల్ షాక్ అయి చూస్తూ, మరీ అంత వెటకారం అక్కర్లేదండి, నా బాధ మీకు ఏం తెలుసండి, ఎంతో కష్టపడి కొనుక్కున్న కారు ఇక నాలుగు రోజులు నా నోట్లోకి ఒక ముద్ద కూడా పోదు, నాకు తిండి లేకుండా చేసిన మీరు హ్యాపీగా ఉండాలండి అని కారు తీసుకొని వెళ్ళిపోతాడు అఖిల్. ఎవర్రా నువ్వు ఇంత సాఫ్ట్గా ఉన్నావు, ఎలా ఉంటే ఎలా బ్రతుకుతావు స్వామి అనుకొని ఆరుషి కూడా అక్కడ నుండి బయలుదేరుతుంది. అలా సాగిపోతున్న ఆరుషి జీవితంలోకి అఖిల్ మళ్ళీ వస్తాడు. ఈసారి దారిన పోయే దానయ్యలా కాదు, తనకి క్లాసులు చెప్పే లెక్చరర్గా అవతారమెత్తుతాడు. అఖిల్ని చూసిన ఆరుషి షాక్ అయి, ఈ కరుణామయుడు నాకు పాఠాలు చెప్పే పంతులు అని అనుకుంటుంది. ఆరుషిని చూసిన అఖిల్ గుర్తుపట్టినా కూడా పెద్దగా రియాక్ట్ అవ్వకుండా తన పని తను చేసుకొని వెళ్ళిపోతాడు. ఆరుషి కూడా అఖిల్ వెనకాలే పరిగెత్తుకుంటూ వెళ్ళి అఖిల్ని ఆపుతుంది. ఎవరమ్మా నువ్వు అన్నట్టు చూస్తాడు అఖిల్. హలో మాస్టరు, మీ డార్లింగ్కి స్టంట్ వేశారా లేదా అని నవ్వుతూ అడుగుతుంది ఆరుషి. ఏంటి డార్లింగ్ స్టంటు అని ఆలోచిస్తూ ఉంటాడు అర్థం కాక. అదే సార్, మీ బుజ్జముండ కారు మొన్న కన్ను పోయింది అని ఏడ్చారు కదా, ఆ డార్లింగ్ గురించి అడుగుతున్నా. అదా, పర్లేదులేండి బాగానే ఉంది అని సింపుల్గా సమాధానం చెప్తాడు అఖిల్. ఏంటండి మాస్టరు, మాట్లాడితే ఏమైనా ముత్యాలు రాలుతాయా ఏంటి? లేదంటే మీ కంటికి నేనేమైనా కుషన్ బ్యాంక్లా కనిపిస్తున్నానా? అడిగిన దానికి ఆన్సర్లు చేస్తున్నారు. ఇంత పెద్ద కుషన్ బ్యాంక్ని నేను ఇంతవరకు చూడలేదులేండి అని సెటర్ వేస్తాడు అఖిల్. హా సార్ గారికి బాగానే వచ్చే పంచులు, ఫస్ట్ పంచ్ అయినా ఫస్ట్ క్లాస్లా పేలింది, ఏదో మీలాంటి వాళ్ళ అభిమానం అండి అని వెళ్ళిపోతుంటే ప్లీజ్ సార్ ఒక్క కాఫీ అని రిక్వెస్ట్గా అడుగుతుంది ఆరుషి. ఇద్దరు క్యాంటీన్లోకి వెళ్ళి కాఫీ తాగుతూ కబుర్లు చెప్పుకుంటారు. సార్ ఒకరే మాట్లాడితే కబుర్లు అనరు అనుకుంటా కదా, ఇక్కడ మాట్లాడేది ఆరుషి మాత్రమే. కాఫీ అయిపోయేదాకా కాకిలా అరుస్తూనే ఉంటుంది ఆరుషి. అఖిల్ మాత్రం నీరసం రాకుండా వింటూనే కూర్చున్నాడు. ఆరుషి పైకి లేచి thank you sir treat ఇచ్చినందుకు అని చెప్తుంది. ఏంటి ఇప్పుడు నేను ట్రీట్ ఇచ్చానా అని ఆశ్చర్యపోతాడు నిఖిల్. మరి అంతలా అవక్కవకండి సార్, ఇదేం చూశారు, ముందు ముందు చాలా చూస్తారు. కార్ కొన్నందుకు ట్రీట్ ఇచ్చినందుకు thank you Akhil sir, ఈ జాబ్ కోసం ట్రీట్ నెక్స్ట్ టైం ఇద్దరు అని ఒకేసారి ఇస్తే నా వల్ల కాదు సార్ అని చెప్పేసి ఆగకుండా వెళ్ళిపోతూనే ఉంటుంది ఆరుషి. నేనేంటి ఒక అమ్మాయి దగ్గర ఎంత టైం వేస్ట్ చేసుకున్నాను అని ఆలోచిస్తుంటాడు అఖిల్. ఈ అమ్మాయి మాటలు నాకు అస్సలు నచ్చలేదు, కానీ ఈ అమ్మాయి చాలా బాగా నచ్చింది. తన నవ్వు అది ఇంకా బాగా నచ్చింది. ఆ నవ్వు చూడటానికైనా సరే ఆ మాటలు భరించాలి తప్పదు అని అఖిల్ అనుకుంటాడు. ఈ కాలేజీలో ఆరుషి మాటలు వినేవాళ్ళు ఒక్కరు కూడా లేరు. ఎందుకంటే తన నోరు తెరిచిందంటే అవతలి వాళ్లకు తలనొప్పి వచ్చేదాకా వదలదు. అందుకే అఖిల్ని వదులుకోవద్దు అని ఫిక్స్ అవుతుంది.
అలా అలా అఖిల్ని ఫ్రెండ్గా చేసుకుంటుంది. ఇద్దరి మధ్య మాటలు ఇంకా పెరుగుతాయి. రోజు కలవడం కూడా ఎక్కువవుతుంది. ఇంట్లో అందరూ ఆరుషి పెళ్లి చేద్దామని ఫిక్స్ అవుతారు. ఆరుషి కూడా పెళ్లికి ఒప్పుకోవడంతో సంబంధాలు చూస్తుంటారు. ఇంట్లో సంబంధాలు చూస్తున్నారు అన్న విషయం అఖిల్కి చెబుతుంది ఆరుషి. ఒక్క సెకండ్ కూడా ఆలోచించకుండా నేను వచ్చి మీ వాళ్ళతో మాట్లాడుతాను ఆరుషి అని చెబుతాడు అఖిల్. ఆరుషి సరే అన్నట్టు తల ఊపుతుంది. కళ్ళు భాష కూడా ప్రేమే అవుతుంది అనడానికి ఉదాహరణ. తాననే తన స్థాయి ఏంటి అని ఏదీ పట్టించుకోకుండా ఆరుషి కోసం వాళ్ళ ఇంటికి వస్తాడు అఖిల్. అఖిల్ మాట నడవడిక, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, మంచితనం అన్నీ నచ్చడంతో ఏమీ ఆలోచించకుండా పెళ్ళికి ఓకే చెప్పేస్తారు. ఆరుషి ఆనందంతో అలోక్ని thanks అన్నయ్య అని హగ్ చేసుకుంటుంది. ఆలస్యం చేయడం ఎందుకని పెళ్లి ముహూర్తాలు కూడా పెట్టేస్తారు. ఆరుషి పెళ్లి పనుల్లో పెద్దలు పెద్ద కోడలుగా అవని హంగామా మామూలుగా ఉండదు. జాను చెప్తుంటే అవంతిక అవనీలు ప్రతిదీ శాస్త్రబద్ధంగా ఉండాలని తూచా తప్పకుండా అన్ని పనులు వాళ్ళే దగ్గరుండి చూసుకుంటున్నారు. ఆరుషి పెళ్లి పనులు స్టార్ట్ అవుతాయి. ఇంట్లో ఇదే ఫస్ట్ ఫంక్షన్ కాబట్టి సంబరాలు అంబరాన్నంటేలా ఉంటే ఆకాశం నుండి దేవతలు దిగివచ్చే అంత బాగుంది డెకరేషన్. అవని హడావిడి అంతా ఇంత కాదు. తనకి తోడుగా అవని అమ్మ అంజలి కూడా ఉంటారు. అంజలి అందరితో బాగా కలిసిపోయింది. అవని ఆరాటాన్ని చూసి అసలే నీకు మూడో నెల, ఇప్పుడు నువ్వు జాగ్రత్తగా ఉండాలి మనవరాలా, ఇంకో రాఘవనో జానకినో నీ కడుపులో ఉన్నారు జాగ్రత్త అని జాను అనగానే లేదమ్మమ్మ మా నాన్నే ఉన్నాడు అని చెప్తుంది అవని. తప్పకుండా మీ నాన్నే ఉంటాడు అవని అని సీనియర్ రాఘవ అంటాడు. ఎందుకంటే నేను ఇంకా గుండ్రాయిలా, జాను ఏమో గుండమ్మలా మీ కళ్ళ ముందే ఉన్నాం కదా అనగానే ఆ మాటకి అందరూ నవ్వుతారు. నన్ను గుండమ్మ అంటావా అని ఉడుక్కున్న జాను మాత్రం ఊరుకుంటుందా? వెంటనే ఒరేయ్ రాఘవ ఎక్కడున్నావురా రారా అని గట్టిగా అందరికీ వినిపించేలా పిలుస్తుంది. అబ్బా మళ్ళీ మొదలుపెట్టింది, ఎన్నిసార్లు చెప్పినా మారదు, అయినా కావాలనే చేస్తుంటే ఎలా మారుతుంది? అరే రాఘవ, ఒరేయ్ రాఘవ అని అందరిలో పిలవద్దని ఎన్నిసార్లు చెప్పానో నీకు అని గొలుగుతుంటాడు రాఘవర. ఇలా పిలవడానికే కదా నా మనవడికి రాఘవ అని పేరు పెట్టింది అని అంటుంది జాను. నీతో పోట్లాడి నేను ఎప్పుడైనా గెలిచానా జాను? కానీ ఓ నీకు నచ్చింది చెయ్యి, నిన్ను ఆపేదెవడు? గామాత్రం భయం ఉండాలి మరి అని నవ్వుతుంది జాను. చూస్తుండగానే రోజులు గడిచి హల్దీ ఫంక్షన్ స్టార్ట్ అవుతుంది. సిగ్గుతో తలదించుకుని హల్దీ కోసం ముస్తాబై కూర్చున్న ఆరుషి చెంపలపై తాకిన చేతుల స్పర్శకి తలెత్తి చూస్తుంది. ఇప్పటి వరకు అర్ణవ్ వస్తాడా రాడా అని అయోమయంలో ఉన్న కుటుంబం మొహంలో ఒక్కసారిగా సంతోషం వచ్చింది.
ఆరుషి గురించి అయితే చెప్పాల్సిన అవసరం లేదు. ఆర్నవ్ అని ఆనందంతో హగ్ చేసుకుంటుంది. ఇద్దరూ చాలా ఇయర్స్ తర్వాత కలుసుకుంటారు. ఆనంద బాష్పాలు అందరి కళ్ళల్లో. ఇంత లేటుగా వస్తావా అని కొడుతుంది ఆరుషి. ఇప్పటికైనా వచ్చాను సంతోషించు అని అర్ణవ్ అంటాడు. నన్ను అడగకుండా, నేను సెలెక్ట్ చేయకుండా పెళ్లి చేసుకునే నీకు నన్ను అనే హక్కు లేదు అని అర్ణవ్ అంటాడు. ఆరుషి కళ్ళు వెంట నీళ్లు కారుతుంటే, అమ్మ దీని పెళ్ళికి కట్నం ఎంత ఇస్తున్నారు? ఎందుకు అర్ణవ్? కొంచెం తగ్గించి ఇవ్వండి అమ్మ, ఇది ఏడుస్తుంటే ముత్యాలే కాదు వజ్రాలు వస్తున్నాయి అని అర్ణవ్ అనగానే, బావకి చెప్పి రోజు కాసేపు ఏడిపించమని చెప్తే మనం అసలు కట్నం ఇవ్వాల్సిన అవసరం లేదు అర్ణవ్ అని అంటాడు Alok. Please like and subscribe for more videos. Thank you for watching. Please support చేయండి. స్టోరీ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి.